హాయ్ అండి, అందరికీ నమస్తే. మంచి టేస్టీగా ఉండే mutton curry చూపిస్తున్నానండి. ఇది చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది. నేను తయారు చేసే ఈ గ్రేవీతోనే మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఫ్రెష్ మటన్ తీసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు నీట్గా కడగండి. లేత మటన్ తెచ్చుకుంటే మనకి బాగుంటుంది. మటన్ ఎప్పుడైనా చిన్న కుక్కర్లో ఉడికించుకుంటే, దగ్గరగా ఉండే గిన్నెల్లో, అంటే వెడల్పుగా కాకుండా కొంచెం చిన్న కుక్కర్లో ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. అది తక్కువ మటన్ అయితేనే. ముందుగా నూనె వేసుకొని అందులో ఉల్లిపాయలు, అల్లం, అలాగే వెల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. దీంట్లోనే పచ్చిమిర్చి కూడా ఒక 4 వేసుకోండి. కొద్దిగా పసుపు, ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన కంప్లీట్గా పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగే టైంలోనే ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ తీసుకొని అందులో మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసి వేసానండి. ఇవన్నీ కొంచెం అడుగంటకుండా కలుపుతూ ఉండండి. చూడండి, ఈ విధంగా మనకి కొంచెం కలర్ మారిన తర్వాత ఫ్రెష్ మటను, కడిగిన మటన్ దీంట్లో వేసేసుకోండి. ఈ మటన్ వేసిన తర్వాత నూనెలోనే కొంచెం సేపు ఉడికించుకోండి. వెంటనే నీళ్లు పోసి కారం ఉప్పు వేసి కాకుండా ధనియాల పొడి, అలాగే ఒక 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోండి. కారం 2 స్పూన్లు, మీరు తినేదాన్ని బట్టి కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా కలిసేలా కలిపి నూనెలోనే బాగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. వెంటనే నీళ్లు వేస్తే మనకి పచ్చిగా అనిపిస్తుంది ముక్క. ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. దీంట్లోనే కొద్దిగా గరం మసాలా పొడి, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక 2-3 ఇలాచీలు ఇవన్నీ కూడా వేసి మనం మిక్సీ పట్టుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత సరిపడంత ఉప్పు కూడా వేసుకోండి. ఇవన్నీ వేస్తూనే నూనెలో బాగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ముక్కలన్నిటికి కూడా ఈ మటన్ ముక్కలకి ఈ మసాలా అంతా బాగా పడితే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నూనె కొంచెం మనకి పైకి తేలుతూ ఉంటుంది. చూడండి, ఇలా నూనెలోనే బాగా కొంచెం ఫ్రై చేయండి.
ఇప్పుడు మనం సరిపడన్ని నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇందాక నేను పచ్చి కొబ్బరి పట్టిన గిన్నెలోని కొంచెం వాటర్ లాగా కలిపి వేసాను. నీళ్లు సరిపడన్ని వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4-5 విజిల్ వస్తే సరిపోతుంది. రుచికరమైన మటన్ తయారైపోతుంది. చాలా సింపుల్గా బ్యాచిలర్స్ పిల్లలు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది చపాతీలోకి, పూరీలోకి, అన్నంలోకి, లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుంది. ఒక 1 డే నిలువ కూడా ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వెరీ వెరీ thank you అండి. మరింత సపోర్ట్ చేసి నా ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నానండి. అందరికీ thank you. చూడండి, ముక్క కూడా మెత్తగా మంచిగా ఉడికింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.